ప్రజా వెలుగు దినపత్రికకు సంబంధించి. సో మొత్తానికి చూసారు కదా, ప్రజా వెలుగు దినపత్రికకు సంబంధించి హ్యాపీ బర్త్డే కేసీఆర్ గారు అంటూ కూడా ఎవరు ఆడియలే, మనమే ఇచ్చినాం. ఎందుకంటే కేసీఆర్ గారికి సంబంధించి పూర్తి స్థాయిలో తెలంగాణను తెచ్చిన ఆ ఉద్యమ నేతగా గౌరవం మనం ఇవ్వాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. ఆఖరికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కూడా ఇవాళ కేసీఆర్ దగ్గరికి వెళ్ళి ఓ బొకే ఇచ్చి హ్యాపీ బర్త్డే చెప్పినంత మాత్రాన ఇక్కడ ఒరిగేది ఏమీ లేదు. ఎందుకంటే కేసీఆర్కు సంబంధించి ప్రత్యేక రాష్ట్రాన్ని తీసుకువచ్చింది కాబట్టి కేసీఆర్ పుణ్యమాని ఈరోజు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి అయింది కాబట్టి ఖచ్చితంగా విషయం చెప్పాల్సిందే. కేసీఆర్ దగ్గర పోయి చెప్పినా తప్పులేదు. రైట్, జాతిపితకు బర్త్ బర్త్డే కానుక ఇద్దాం. ఘనంగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ డెబ్బైవ జన్మదిన వేడుకలు. ప్రతి ఒక్కరం మూడు మొక్కలు నాటుతాం. ఆటో డ్రైవర్లకు గుడ్ న్యూస్, ఒక్కొక్కరికి లక్ష. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ డెబ్బైవ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ వెల్లడించారు. మాజీ సీఎం కేసీఆర్ జన్మదిన వేడుకలు ఆటో డ్రైవర్లకు గుడ్ న్యూస్ చెప్పారు తలసాని. ఒక్కొక్కరికి లక్ష చొప్పున ప్రమాద బీమా కేసీఆర్ జన్మదిన వేడుకల సందర్భంగా ఆటో డ్రైవర్లకు ఇస్తా అని కూడా చెప్పారు. ఇది బీఆర్ఎస్ పార్టీకి తెలంగాణ ప్రజలను ఎట్లా ఆదుకోవాలి, ఎట్లా వాళ్ళను బాగుపరచాలి, ఈ ప్రాంత బిడ్డలను ఎట్లా అభివృద్ధి చేయాలనేది వెన్నతో పెట్టిన విద్య. నిజం, ఇది వాస్తవమైన విషయం. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయమే. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఆటో డ్రైవర్లు ఓ పక్కన ఆత్మహత్య చేసుకున్న తరుణంలో ఒక్కొక్కరికి లక్ష రూపాయల చొప్పున పూర్తి స్థాయిలో ప్రమాద బీమా ఇస్తున్నామంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ప్రిత ప్రియతమ నాయకుడు కేసీఆర్ జన్మదినం సందర్భంగా ఆయన మార్గదర్శక నాయకత్వానికి కృతజ్ఞతగా గౌరవానికి చిహ్నంగా ఉండే వృక్షార్చన ఉద్యమాన్ని ప్రజలంతా ఆదరించాలని కోరారు. పెరుగుదల, జీవితం, స్థిరత్వానికి ప్రతీకగా ప్రతి ఒక్కరూ మూడు మొక్కలు నాటడం ద్వారా గ్రీన్ ఇండియా ఛాలెంజ్కి సహకరించాలని కోరారు అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతోంది. పూర్తి స్థాయిలో కేసీఆర్కు సంబంధించి ఎందుకు ఈ విషయాన్ని అంటే కేసీఆర్ జన్మదినం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక పండుగ వాతావరణాన్ని తీసుకొచ్చే విధంగా కూడా కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా. ఎందుకు అంటే కేసీఆర్కు సంబంధించి జన్మదిన వేడుకలను రాష్ట్ర వ్యాప్తంగా జరపబోతున్నది. దానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఎందుకు అంటే కేసీఆర్కు సంబంధించి జన్మదిన వేడుకలను ఖచ్చితంగా కూడా మనం జరుపుకుందామంటూ కూడా చెప్పిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దానికి తోడు బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి డెబ్బయో ఒడిలోకి అడుగు పెడుతున్నారు. ఈ నెల పదిహేడున ఆయన పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు పార్టీ శ్రేణులు పూర్తి స్థాయిలో కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. తెలంగాణ భవన్లో కేసీఆర్ పుట్టినరోజు సెలబ్రేషన్ చేయనున్నట్లుగా మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ వెల్లడించారు. ఈ సందర్భంగా ఆటో డ్రైవర్లకు గుడ్ న్యూస్ చెప్పారు. వెయ్యి మంది ఆటో డ్రైవర్లకు లక్ష చొప్పున మొత్తం పది కోట్ల విలువైన ప్రమాద ఆరోగ్య బీమా పత్రాలు, వికలాంగులకు వీల్స్ చైర్ పంపిణీ తదితర సేవా కార్యక్రమాలను చేపడుతున్నట్లుగా కూడా వివరించారు. కేసీఆర్ రాజకీయ ప్రస్థానం గురించే తాను ఒక చరిత్ర పేరుతో రూపొందించిన ప్రత్యేక డాక్యుమెంటరీని కూడా ప్రదర్శిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు పాల్గొననున్నట్లుగా కూడా వెల్లడించారు అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. సో మొత్తానికి ఈరోజు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఒక పండుగ వాతావరణంగా కూడా జరుపుకునే ఏర్పాట్లను అయితే చేస్తుంది. సో మొత్తానికి ఆటో డ్రైవర్లకు ఒక రకంగా కూడా మేలు చేసే ప్రయత్నం కూడా చేస్తుంది.